వివాహేతర సంబంధం పెట్టుకొని కన్న కూతురినే కిరాతకంగా చంపిన తల్లి. ఈ ఘటన మెదక్ జిల్లా ఏదైతే శభాష్పల్లిలో జరగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే మమత ఉన్నారో మమత ప్రభాకర్ కి 3 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన నేపథ్యంలో ప్రభాకర్ కి నత్తి ఉందన్న కారణంతో మమత వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. అతనితో కాపురం చేయనంటూ వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ వాళ్ళ తల్లిగారు ఉన్న దగ్గర ఒక ఫయాజ్ అనే పర్సన్ తోటి అక్రమ సంబంధం పెట్టుకొని అతనితో తరచూ వెళ్ళిపోవడము, మళ్ళా వాళ్ళ కుటుంబీకులు తీసుకువచ్చి లేదు తన భర్తతోనే ఉండమని చెప్పడంతో తను ఈ ఏదైతే జూలై 7న మళ్ళీ ఆ ఫయాజ్ అనే అతనితోటి పారిపోవడంతో తన కూతురు తన వద్ద ఉండి తన చిన్న పిల్ల అవ్వడంతో తనతో పాటే తీసుకెళ్లడం, ఆ తీసుకెళ్లిన సమయంలో ఆ ఇద్దరికి ఎవరైతే ఫయాజ్ మమత ఉన్నారో వాళ్ళిద్దరికి అడ్డొస్తుందని చెప్పడంతో 2 సంవత్సరాల పిల్లను తల్లి కర్కశంగా చంపి పాతి పెట్టిన ఘటన అయితే మెదక్లో చోటు చేసుకుంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే తల్లి మమత ఉందో జూలై 7న ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరిగింది ఫయాజ్ తోటి. ఫయాజ్ తో వెళ్ళిన సమయంలో చిన్న పాప అయినటువంటి ఎవరైతే తేజస్వి ఉందో తేజస్వి తన వాళ్ళ వివాహేతర సంబంధానికి అడ్డొస్తుందని భావించిన ఆ ఫయాజ్ మమత పిల్లని కర్కశంగా పీక పిసికేసి పైన గుద్ది ఆ పాపను చంపి ఆ ఊరు శివార్లోనే పాతి పెట్టడం జరిగింది. అయితే ఎవరైతే ప్రభాకర్ ఉన్నారో తన భార్య ఏదైతే మిస్ అయిందని కంప్లైంట్ ఇవ్వడంతో దాదాపు 2 నెలల పాటు శ్రమించిన పోలీసులు వాళ్ళిద్దరిని ఫయాజ్ ని మమతని గుంటూరులో పట్టుకోవడం జరిగింది. అయితే పాప ఏది అడగడంతో వాళ్ళిద్దరూ కూడా పాప మిస్ అయింది అని చెప్పడము కొంచెం తడబడడంతో పోలీసులకు అనుమానం వచ్చి వాళ్ళిద్దరిని విచారించగా పాపను చంపేసినట్టయితే చెప్పారు. అయితే దాదాపు ఆ పాప చనిపోయి చాలా నెలలు అవ్వడంతో పాప శవం మొత్తం కుళ్ళిపోయి ఉండడం అయితే ఉంది. అయితే పాపని బయటికి తీసిన పోలీసులు ఏదైతే పోస్ట్ మార్టం చేసి కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. అయితే ఎవరైతే మమత ఫయాజ్ ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా పకడ్బందీగా వాళ్ళ వివాహేతర సంబంధానికి అడ్డొస్తుందనే నెపంతోనే చిన్న పాపని చూడకుండా కర్కశంగా చంపిన ఘటన అయితే చూడొచ్చు మనము. వివాహేతర సంబంధంతో ఏదైతే మమత ఉందో కన్న బిడ్డనే కర్కశంగా చంపింది ఆ తల్లి. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ప్రభాకర్ ఉన్నారో ప్రభాకర్ను పెళ్లి చేసుకున్న సమయంలో తనకు నత్తి ఉంది అన్న నెపంతో ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత కూడా ఫయాజ్ తో వివాహేతర సంబంధం పెట్టుకొని వెళ్ళిపోవడం అయితే ఆ గ్రామంలో ఆ పిల్లని చంపేయడము, ఆ గ్రామంలో విషాద ఛాయలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకుని తీసుకుపోవడం వల్ల మంచి పనే జరిగిందని, లేకపోతే కొడుకును కూడా తను చంపేసి ఎవరైతే ఈ తేజస్వి పాప ఉందో ఆ పాపలాగే తనను కూడా చంపేసేదని అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే ప్రభాకర్ ఉన్నారో తన భార్య అయినటువంటి మమతను కఠినంగా శిక్షించాలని, తన చిన్న పిల్ల అయినటువంటి 2 సంవత్సరాల పాపను కిరాతకంగా చంపి అలా చేయడం పట్ల తనైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎవరైతే మమత ఉన్నారో మమత ఫయాజ్ కలిసే ఇది ఘటన చేసినట్టయితే పోలీసులు విచారణ చేసి తెలపడం జరిగింది. ఏదైతే వీళ్ళిద్దరు ఉన్నారో ఇప్పటికి వీళ్ళిద్దరు కాకుండా ఎవరైనా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని అయితే మరింత విచారణ అయితే విచారిస్తున్నారు పోలీసులు. అయితే దీనికి సంబంధించి ఇంకా వివరాలు వెలుగులోకి రావాల్సి ఉంది. అసలు ఈ పాపను ఎప్పుడు తీసుకెళ్లారు, ఎప్పుడు చంపారు అనే వివరాలు అయితే పోలీసులు విచారణ వీళ్ళని అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.